పరమేశ్వరుడికి కళ్ళిచ్చాడు. శ్రీరామచంద్రుడికి భక్తుడు ఆంజనేయుడని ప్రూవ్ చేశాడు. తిన్నడు పరమేశ్వరుడికి కళ్ళు ఇవ్వడం ఏమిటన్నదే చిత్రం. ఎవరిచ్చారు కళ్ళు? తిన్నడు, ఒక అటవికుడు. అతను ఇచ్చి పరమేశ్వరుడు అన్నాడు, ఈ రోజు నుంచి నా కళ్ళు, నా కళ్ళతోనే ఈ ప్రపంచాన్ని చూస్తాను, నువ్విచ్చిన కళ్ళతోనే నీ ప్రపంచాన్ని చూస్తాను అన్నాడు పరమేశ్వరుడు. ఇంకంతకంటే ఏం కావాలండి మనకు కులం? ఎంత గొప్పవాళ్ళండి వీళ్ళు అటవికులు. వాళ్ళే తిన్నడు, వాళ్ళ నుంచి వచ్చిన వాడే తిన్నడు. ఆ తిన్నడు కన్నప్పగా మారాడు. మందనం. అందుకే వాళ్ళని పిలిపించాలనే ఉద్దేశం ఎందుకు కలిగిందో మా అబ్బాయి విష్ణుకు కలిగింది. సుద్దాల అశోక్ తేజని అడిగినట్టుగా ఉన్నాడు, ఏమండి పిలిపిద్దామా అని. నేను మాట్లాడాను.